Host Nagarjuna గారు biggboss season 9 grand ఫినాలేని చాలా గ్రాండ్గా హోస్ట్ చేస్తున్నారట. అయితే ఇప్పటికే గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన షూటింగ్ సగం అయితే పూర్తయిపోయింది. రిమైనింగ్ సగం ఇంకా కొనసాగుతుంది అండ్ రేపు మార్నింగ్ కూడా జరుగుతుంది. ఇప్పటికే సంజన గారు హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు అంటున్నారు. కానీ ఇప్పటి వరకు సంజన గారు కాదు, ఏ కంటెస్టెంట్ కూడా హౌస్ నుండి ఎలిమినేట్ అవ్వలేదు. ఇకపోతే టాప్ 5 కంటెస్టెంట్స్ అందరూ కలిసి సూపర్ డూపర్ డాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చేశారట. మొదట కళ్యాణ్ ఎంట్రీ, ఆ తర్వాత తనూజ, ఆ తర్వాత ఇమ్ము, ఆ తర్వాత డీమన్, ఆ తర్వాత సంజన అన్నమాట. లైక్ టాప్ 1, టాప్ 2, టాప్ 3 అన్నట్టు అనిపించింది. ఆ తర్వాత ఇక స్టేజ్ పైకి చాలామంది సెలబ్రిటీస్ వస్తున్నారు. అండ్ హీరో శ్రీకాంత్ గారు హౌస్లోకి అయితే ఎంట్రీ ఇస్తున్నారట. బ్రీఫ్ కేస్ పట్టుకొని వెళ్తున్నారా లేదా బ్రీఫ్ కేస్ పట్టుకోకుండా వెళ్తున్నారో తెలియదు. బట్ ఒక కంటెస్టెంట్ అయితే ఎలిమినేట్ చేసి హౌస్ నుండి బయటకు తీసుకురాబోతున్నారు. అలానే శ్రీకాంత్ గారి కొడుకు రోషన్, అలానే ఆ రోషన్తో కలిసి నటించిన హీరోయిన్ కూడా స్టేజ్ పైకి వస్తున్నారు సినిమా ప్రమోషన్ భాగంగా. ఇప్పటికే ఆ సాంగ్ కూడా బాగా వైరల్ అయింది కదా, గిర్ర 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 గింగిరా నీవే ఆ సాంగ్. ఆ సాంగ్కి సంబంధించిన సాంగ్కి కూడా స్టెప్స్ వేయబోతున్నారట స్టేజ్ పైన. ఈ సాంగ్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. అయితే ఇక హౌస్ నుంచి సంజన గారే మోస్ట్లీ 99% కాదు 100% ఆమె ఫస్ట్ శ్రీకాంత్ గారు ఎలిమినేట్ చేసి తీసుకురాబోతున్నారు బయటికి. ఇకపోతే టాప్ 5 ఓటింగ్ విషయానికి వస్తే కళ్యాణ్ అయితే టాప్లో ఉన్నాడు ప్రెసెంట్ ఓటింగ్లో అని తెలుస్తుంది. మరి కళ్యాణ్ బ్రీఫ్ కేస్ పట్టుకొని వచ్చేస్తాడా లేకపోతే డీమన్ బ్రీఫ్ కేస్ పట్టుకొని వస్తారా? Briefcase double briefcases offer చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి 15 lakhs, ఒకటి 25 lakhs. Maybe 15 ignore చేసినా 25 lakhsది తీసుకొస్తాడా అని ఒక డౌట్ ఉంది. అలానే కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా డబ్బులు తీసుకోవద్దు అని చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ట్రోఫీ మాత్రమే ఇంపార్టెంట్, ట్రోఫీ నువ్వు తీసుకొని రావాలి బాబు అని వాళ్ళ అమ్మ కూడా హౌస్లోకి వచ్చినప్పుడు చెప్పింది. వాళ్ళ డాడీ కూడా నువ్వు నీతిగా ఉండాలి బాబు, నీతే నిన్ను గెలిపిస్తుంది అని చెప్పారు. సో గెలుపు కోసం మాత్రమే ప్రయత్నించమని కళ్యాణ్ పేరెంట్స్ అయితే ఇప్పటికే చెప్పకనే చెప్పారు. సో కళ్యాణ్ కూడా అదే విషయం పైన స్టాండ్ తీసుకుంటాడు అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక కామనర్కి 25 lakhs offer చేయడం, టాప్ 5 నుంచి టాప్ 3 వరకు రావడం కూడా ఒక గ్రేటే కాబట్టి మరి ఎలా ఆలోచిస్తాడో కళ్యాణ్ ఆలోచనలకి వదిలేయాలి. మోస్ట్లీ కళ్యాణ్ డబ్బులు ప్రిఫర్ చేయకపోవచ్చు, బట్ ట్రోఫీకి అయితే గట్టి ఫైట్ ఇస్తున్నాడని చెప్పాలి. ఇక గ్రాండ్ ఫినాలే ఇలా ముగియబోతుంది. మరి మీరు ఎవరు విన్నర్గా చూడాలనుకుంటున్నారు కామెంట్స్ సెక్షన్.